నమస్తే, welcome to our channel. NTR cine వజ్రోత్సవం జరుగుతోంది. సో దానికి గాను ఎన్టీ రామారావు గారి మోస్ట్ పాపులర్ మూవీ అయిన అడవి రాముడు మూవీ గురించి మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ Journalist bharadwaja గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అడవి రాముడు మూవీ అప్పటికి ఇప్పటికీ అందులో పాటలు ఎప్పటికీ ట్రెండింగే ఉంటూ ఉంటాయి.
అవును.
అయితే ఈ ఎన్టీఆర్ వజ్రోత్సవాల సందర్భంగా అసలు ఎన్టీ రామారావు గారు, రాఘవేంద్రరావు గారి ఫస్ట్ మూవీ అది అని అనేసి అని అన్నారు కదా.
అవును.
సో ఆ మూవీ గురించి కొన్ని విశేషాలు తెలియజేయండి.
అంటే 1977లో వచ్చింది సినిమా. 77వ సంవత్సరం ఎన్టీ రామారావు గారి సినిమా కెరియర్‌లోనే ఒక పీక్ ఇయర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ సంవత్సరం జనవరిలో సంక్రాంతికి దానవీర శూరకర్ణ రిలీజ్ అయింది. రిలీజ్ అయ్యి అది చాలా సెన్సేషనల్ హిట్ ఆ సినిమా. దాని తర్వాత సమ్మర్‌లో అడవి రాముడు వచ్చింది. అడవి రాముడు కూడా సెన్సేషనల్ హిట్. దీని తర్వాత ఇమ్మీడియేట్‌గా అక్టోబర్‌లో యమగోల సినిమా రిలీజ్ అయింది.
ఓ.
యమగోల కూడా 175 డేస్ సినిమా అది. వీటి మధ్యలో ఇంకొక 2 సినిమాలు రిలీజ్ అయినాయి అదే సంవత్సరం. ఒకటి చాణక్య చంద్రగుప్త, రెండోది ఎదురీత. ఆ 2 సినిమాలు కూడా సద్దినోత్సవ చిత్రాలే.
అన్ని సక్సెస్ఫుల్ మూవీసే సార్.
అన్నీ సక్సెస్‌ఫుల్ మూవీస్. వరుసగా 5 సినిమాలు ఆయనవి రిలీజ్ అయినాయి ఆ సంవత్సరం. ప్రతి సినిమా కూడా హిట్ టాక్‌తో నడిచిపోయింది.
సార్, ఒక్క ఇయర్లో 5 సినిమాలు రిలీజ్ చేయడం అంటే హీరోగా ఆయన ఎంత కష్టపడ్డారో, ఎంత.
అవును. అందుకనే ఆయన కెరియర్‌లో 300 సినిమాలు కంప్లీట్ చేయడానికి కారణం అదే ఆయన. అంటే సంవత్సరానికి కనీసం 7 సినిమాలు రిలీజులు ఉండేవి.
ఓ.
7-8 రిలీజులు ఉండేవి. ఆ సంవత్సరం రిలీజ్ అయిన 5 సినిమాల్లో ఎక్కువ కలెక్ట్ చేసిన సినిమా అడవి రాముడు అన్నిటికంటే. దానవీర శూరకర్ణకి రిపీట్ రన్స్‌లో విపరీతంగా డబ్బులు వచ్చినాయి. అంటే అది ఫస్ట్ రిలీజ్‌లో ₹1,00,00,000 కలెక్ట్ చేసింది. సెకండ్ రిలీజ్‌లో కూడా ₹1,00,00,000 కలెక్ట్ చేసింది.
అప్పట్లో ఎక్కువ సార్ అది మూవీ?
ఎక్కువ.
ఓకే.
అంటే ఆ సినిమాకైన బడ్జెట్టే 15,00,000.
15 లక్షలా?
15,00,000లో సినిమా తీస్తే ₹1,00,00,000 వసూలు చేసింది అది.
ఓ.
ఆ సినిమా రిపీట్ రన్‌లో కూడా ₹1,00,00,000 కలెక్ట్ చేసింది సెకండ్ రిలీజ్‌లో కూడా. అక్కడి నుంచి ఎప్పుడు రిలీజ్ చేసినా దానికి మినిమం రెవెన్యూ వచ్చేసేది. అలా రామకృష్ణ అనే బ్యానర్‌కి ఒక రకంగా అది పాడి ఆవు లాంటి సినిమా దానవీర శూరకర్ణ అనేది. ఆ సినిమా తర్వాత రిలీజ్ అయిన సినిమా అడవి రాముడు. అడవి రాముడు సినిమాకి ప్రొడ్యూసర్లు నెక్కంటి సత్యనారాయణ గారు, సూర్యనారాయణ గారు అని వీళ్ళకు విశాఖపట్నంలో వ్యాపారాలు ఉన్నాయి. వీళ్ళు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన వాళ్ళు. వీళ్ళు ప్రారంభంలో వీళ్ళ మొదటి సినిమా వచ్చి విధి విన్యాసాలు అనే నవల తీసుకుని తహసీల్దార్ గారు అమ్మాయి అనే టైటిల్తో సినిమా తీశారు. ఆ నవల చదివి వాళ్ళకి ఇంట్రెస్ట్గా అనిపించి, అప్పటికి సినిమా రంగంతో వాళ్ళకి పెద్దగా సంబంధాలు లేవు, ఇతర వ్యాపారాల్లో ఉన్నారు. అయితే సినిమా ఎగ్జిబిటర్స్తోనూ డిస్ట్రిబ్యూటర్లతోనూ సంబంధాలు ఉండేవి. ఆ ఏరియాలో కొంత డబ్బులు పెట్టుబడిగా పెట్టున్నారు వీళ్ళు.
అందుకని మనమే సినిమా తీస్తే ఎలా ఉంటుంది అని అనిపించింది వీళ్ళకి. కెఎస్ ప్రకాశ్రావు గారిని కలిశారు, రాఘవేంద్రరావు గారి తండ్రి గారు. కలిసి ఆయనకి ఇది కథ అని చెప్పారు. ఆయన ఆత్రేయ గారికి అప్పచెప్పాడు పని. ఆయన స్క్రిప్ట్ డిజైన్ చేసిన తర్వాత శోభన్ బాబుని హీరోగా పెట్టి ఆ సినిమా తీశారు. శోభన్ బాబు, జమున, చంద్రకళ. ఆ సినిమా చాలా పెద్ద విజయవంతంగా నడిచింది. ఆ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు.
ఓకే.
ఇలా రాఘవేంద్రరావు గారు వాళ్ళ దృష్టిలో ఉన్నాడు ఆ సినిమా షూటింగ్ జరుగుతున్న టైంలో. ఆ తర్వాత ప్రేమబంధం అని ఇంకో సినిమా తీశారు, 76లో రిలీజ్ అయింది అది. ఆ సినిమా విశ్వనాథ్ గారి డైరెక్టరు, శోభన్ బాబే హీరో.
ఓకే.
హీరో శోభన్ బాబు, వాణిశ్రీ, జయప్రద అందులో. జంధ్యాల గారు డైలాగ్ రైటర్గా పనిచేశాడు ఆ సినిమాకి. ఆ సినిమా రిలీజ్ అయిన టైంలో 76లోనే ఎన్టీ రామారావు గారి ఆరాధన సినిమా రిలీజ్ అయింది. ఆరాధన అనేది గీత్ సినిమాకి రీమేక్, తెలుగు రీమేక్ సినిమా అది. అది చాలా సెన్సేషనల్ హిట్ అయింది ఆ సినిమా. ఆ సినిమా హిట్ అయిన టైంలో ఆ చుట్టుపక్కల సినిమాలు ఏవి బతకలేదు. అలా ఈ ప్రేమబంధం సినిమా కూడా దెబ్బతింది.
ఓకే.
దెబ్బతిన్న తర్వాత ఈ సూర్యనారాయణ గారు, సత్యనారాయణ గారు వీళ్ళు ఎన్టీఆర్ని కలిసినప్పుడు ఈ సినిమా ప్రస్తావన వచ్చింది. ఏమైంది, మీరు ఆ మధ్య ఏదో సినిమాలు తీశారు, ఏమైంది అని అడిగాడు ఆయన. అడిగితే ఇలా తహసీల్దార్ గారు అమ్మాయి బాగా ఆడిందంటే తర్వాత సినిమా ఆరాధన మీద పోటీ అయింది అది, దాంతో ఆ సినిమా దెబ్బతింది అని అన్నారు. అన్నప్పుడు ఆయన క్యాజువల్గా మీరు ఏదైనా స్క్రిప్ట్ తెచ్చుకోండి, నేను సినిమా చేస్తాను మీకు అన్నాడు. అన్న తర్వాత వీళ్ళు గంధద గుడి అని ఒక కన్నడ సినిమా చూసి ఆ లైన్స్లో ఒక కథ అనుకున్నారు. విష్ణువర్ధన్, రాజ్ కుమార్ ఇద్దరు హీరోలు ఆ సినిమాలో.
ఓకే.
ఆ కథని ఎన్టీఆర్తోనూ ఇంకెవరినన్నా పెట్టి చేద్దాము అనే ఉద్దేశం. శోభన్ బాబు వాళ్ళకి పర్మనెంట్ హీరో ఆ బ్యానర్కి, సత్యచిత్ర బ్యానర్లో.
ఓకే.
అప్పటి వరకు వచ్చిన రెండు సినిమాల్లో ఆయనే హీరో. సో అలా వెడితే అలా ఉంటుంది అనుకుంటూ ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళారు. గొల్లపూడి మారుతీరావు గారితో స్క్రిప్ట్ రాయించుకుందాం అనుకున్నారు వీళ్ళు. అనుకుంటూ రామారావు గారి దగ్గరికి వెళ్ళి చెప్పారు, ఇలా ఒక కథ అనుకుంటున్నాం అని. చెబితే ఆయన ఏమన్నాడంటే, రీమేక్ సినిమా కాబట్టి ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో జరుగుతుంది అంటున్నారు కాబట్టి మీరు ఎస్డి లాల్ని డైరెక్టర్గా పెట్టుకోండి అని చెప్పాడు ఆయన. ఎస్డి లాల్ గారు అప్పటికి రామారావు గారితో చాలా పెద్ద హిట్ సినిమాలు తీసున్నాడు. నిప్పులాంటి మనిషికి ఆయనే డైరెక్టరు. అలాగే అన్నదమ్ముల అనుబంధం సినిమాకి కూడా ఆయనే డైరెక్టరు. నేరం నాది కాదు ఆకలిది ఇవన్నీ ఆయన తీసిన సినిమాలు. అంటే రీమేక్ సినిమాలు, హిందీ సినిమాలు రీమేక్లు అన్నీ లాల్ గారు చేసేవారు అప్పుడు రామారావు గారు.
ఓకే.
అందుకని ఆ నమ్మకం మీద ఆయన రీమేక్ సినిమా అంటున్నారు కాబట్టి ఎస్డి లాల్ని పెట్టుకోండి, వాహినిలో అడవి సెట్ వేసి సినిమా కంప్లీట్ చేసేయండి ఇక్కడే మెడ్రాస్లో అని అన్నాడు ఆయన.
ఓకే.
అన్న తర్వాత వీళ్ళు ఆలోచనలో పడ్డారు. వీళ్ళకి ఆ సినిమా కొంచెం బిగ్ స్కేల్లో చేయాలనేటువంటి ఒక ఆలోచన ఉంది. అలాగే వీళ్ళు అప్పటికి రాఘవేంద్రరావుతో వెడితే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచనతో ఉన్నారు. ఇది ఆయన ముందు ఎలా చెప్పాలి అనేది కొంచెం చిన్న కన్ఫ్యూజన్. ఆ కన్ఫ్యూజన్తో రెండోది ఆయన మెడ్రాస్లోనే తీద్దాము అడవి సెట్టు వేసి అనటం.
అన్నారు.
అప్పుడు వీళ్ళు రెండో సిట్టింగ్కి వెళ్ళినప్పుడు ముందే రాఘవేంద్రరావు గారితో కూర్చున్నారు. కూర్చుంటే అలా కాదు, రెండు క్యారెక్టర్లు కాదు, ఒక క్యారెక్టరే చేద్దాం, ఒక క్యారెక్టర్ చేసినప్పుడే ఆయన్ని ఎలివేట్ చేయగలుగుతాం మనం, కాబట్టి స్క్రిప్ట్ అలా మార్చుకుందామని ఈయన ఒక ప్రతిపాదన చేస్తున్నాడు.
ఓకే.
ఈ ప్రతిపాదనతో సహా వీళ్ళు వెళ్ళి కలిశారు. ఆయన కలిసినప్పుడు ఏంటి పరిస్థితి అంటే వీళ్ళు చెప్పారు, అవుట్డోర్లో చేద్దాం అనుకుంటున్నామండి, టోటల్గా ఒరిజినల్ లొకేషన్స్లోనే చేద్దాం సినిమాని, బిగ్ స్కేల్లో చేద్దాం, స్టూడియోలో చుట్టేయటంలా కాకుండా అని రెండు క్యారెక్టర్లు అన్నప్పుడు వీళ్ళు ఏం ఆలోచించకుండా రెండు సినిమాల రెమ్యూనరేషన్ ఇస్తే చేస్తారా అని అడిగారు. చేస్తానన్నాడు. అప్పుడు రాఘవేంద్రరావు గారి పేరు రివీల్ చేశారు. డైరెక్టర్ రాఘవేంద్రరావు అనుకుంటున్నాం, ఇంకా ఏ విషయంలోనూ ఆయన అభ్యంతరం పెట్టదలుచుకోలేదు, మీ ఇష్టం అని చెప్పి వదిలేశాడు. అట్లా వాహిని నుంచి ఇది ముదుమలై ఫారెస్ట్కి
ఓకే.
మారింది. తర్వాత ఎస్డి లాల్ గారు అనుకున్నటువంటి డైరెక్షన్ రాఘవేంద్రరావు గారికి షిఫ్ట్ అయింది. ఎప్పుడైతే రాఘవేంద్రరావు గారు కన్ఫర్మ్ అయిపోయాడో రాఘవేంద్రరావు గారికి చెప్పారు, మీరే డైరెక్టరు, మీరే స్క్రిప్ట్ మీద కూర్చోవాలి అని. అప్పుడు మారుతీరావు గారితోనూ విజయలక్ష్మి గారని ఇంకొక రైటర్తోనూ కూర్చుని కొంత మార్పులు చేర్పులు చేసుకుంటూ వెళ్ళాడు ఈయన. అందులో జగ్గయ్య ఎపిసోడు అవన్నీ ఆవిడ రాసినవి, ఆవిడ రాసిన కథల్లోంచి తీసుకున్నవి.
ఓకే.
అలా డిజైన్ అనుకుంటూ ఉండగా వీళ్ళకి ప్రేమబంధం సినిమాకి పనిచేసిన ఈయన వేటూరి సుందరరామమూర్తి గారు, అలాగే జంధ్యాల గారు, వీళ్ళిద్దరినీ కూడా ఈ సినిమాకి వినియోగిద్దాం అనుకున్నారు. అలా జంధ్యాల గారు డైలాగ్ రైటర్గా వచ్చాడు ఆ సినిమాకి.
ఓకే. ఫస్ట్ మూవీయా సార్ జంధ్యాల గారు?
ఆయన అంతకుముందు రాశాడు.
ఓకే.
అంతకుముందు ఆయన సిరిసిరిమువ్వకి కూడా వేటూరి సుందరరామమూర్తి గారు, జంధ్యాల వీళ్ళిద్దరూ సిరిసిరిమువ్వకి కలిసి డైలాగులు రాశారు. దీనికంటే ముందు కూడా ఆయన డైలాగులు రాసిన సినిమాలు ఉన్నాయి. జంధ్యాల గారు హనుమాన్ ప్రసాద్ గారి సినిమాకి మొదట డైలాగ్ రాశాడు జంధ్యాల, విజయవాడకు చెందిన నిర్మాత దర్శకుడు ఆయన. అలా మొదలైంది ఆయన ప్రయాణం. అలా ఒక పెద్ద స్కేల్లో తీయబోతున్నటువంటి కమర్షియల్ సినిమాకి డైలాగ్ రైటర్గా జంధ్యాల గారు ఎంటర్ అవటం అదే మొదలు.
ఓకే.
వేటూరి సుందరరామమూర్తి గారితో టోటల్గా అన్ని పాటలు రాయించుకోవాలని అనుకున్నారు. సింగిల్ కార్డ్ రైటర్ ఆయన ఆ సినిమాకి.
అనుకుని ఈ కథ మొత్తం మార్చి దాదాపు 40 రోజులు అడవిలో ఉండాలని చెప్పారు ఆయన. చెబితే ఆయన అంగీకరించాడు. అడవికి వచ్చాడు. టోటల్గా అంటే ఒక పద్ధతిలో పెడుతుంది సినిమా. అంటే ఫస్ట్ హాఫ్ అంతానేమో ఆయన అడవిలో ఉంటాడు. ఇంటర్వెల్ తర్వాత ఆయన ఫారెస్ట్ ఆఫీసర్ అనేది రివీల్ చేస్తారు. అక్కడి నుంచి ఫారెస్ట్ ఆఫీసర్గా వస్తాడు ఆయన. సెకండ్ హాఫ్ అంతా వీళ్ళని అంటే అడవిలో ఉండే స్మగ్లర్ల ఆట కట్టించటంగా నడుస్తుంది. మొదట్లోనేమో ఆయన ఎందుకు వచ్చాడో అడవిలోకి అన్నట్టుగా నడుస్తుంది సినిమా. మొదలై అక్కడ ఉన్నటువంటి వ్యవహారాలన్నీ తెలుసుకుంటాడు ఆయన.
ఓకే.
తెలుసుకుని ఆ తర్వాత ఆఫీసర్గా వచ్చి వాటిని అదుపు చేస్తాడు. ఇది లైన్. ఈ లైన్లో సినిమా అది. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు కర్ణాటకలో మాట్లాడుతూ దీని మాతృకైనటువంటి గంధదగుడి ప్రస్తావన తీసుకొచ్చాడు.
ఓకే.
పుష్ప సినిమాతో కంపేర్ చేస్తూ ఆ రోజుల్లో సినిమా హీరోలు స్మగ్లర్లని పట్టుకుని వాళ్ళ ఆట కట్టించేవారు, ఇప్పటి హీరోలే స్మగ్లర్లు అయిపోయారు అని అన్నాడు ఆయన. అది కొంచెం కాంట్రవర్సీ అయింది.
అవును, అది పెద్ద సెన్సేషన్ అయింది. అవును.
ఆయన ప్రయోగించినటువంటి సినిమా గంధదగుడి మాతృక, అంటే ఆ సినిమా మాతృకగా తీసుకుని చేసినటువంటి రీమేక్ సినిమాని అడవి రాముడు. అయితే అడవి రాముడులో సోలో హీరో ఒకడే ఉంటాడు. అలా ఎన్టీఆర్ గారి మీద ఎలా డిజైన్ చేయాలి సినిమాని అనే దానికి సంబంధించి రాఘవేంద్రరావు గారి పరిస్థితి ఏంటంటే, ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు మంచి టాక్ వచ్చింది, నెమ్మదిగా పికప్ అవుతోంది అనుకుంటుండగా ఒక వారం రోజుల్లో జీవనజ్యోతి రిలీజ్ అయింది.
ఓకే.
డివిఎస్ రాజు గారు, విశ్వనాథ్ గారి కాంబినేషన్ సినిమా. అందులోనూ వాణిశ్రీ శోభన్ బాబే, ఇందులోనూ వాణిశ్రీ శోభన్ బాబే. 1 వీక్ 10 days లోపే రిలీజ్ అయింది ఆ సినిమా. రిలీజ్ అయ్యాక జనాలు అటు ఓటేశారు. అటు ఓటేసేసరికి ఆ సినిమా హిట్ అయ్యి ఇది నెమ్మదిగా డౌన్ అయింది. అలా రాఘవేంద్రరావు గారి సినిమా మీద విశ్వనాథ్ గారి సినిమా విజయం సాధించడం అనేది అదొక విచిత్రం ఆ టైంలో. అలా బాబు సినిమా నామమ్మ అంటే ఒక మోస్తరుగా ఆడింది. ఆ తర్వాత వచ్చిన జ్యోతి సినిమా కూడా బ్లాక్ అండ్ వైట్లో ఒక లో బడ్జెట్లో తీసిన సినిమా అది. క్రాంత్ కుమార్ గారు, జయసుధ హీరోయిన్, మురళీమోహన్ హీరో. అది కూడా ఒక నవలే. అది కూడా నవలను తీసుకుని చేశారు. ఆనందరామం గారి మమతల కోవెల అనే నవల అది.
ఓకే.
ఆ సినిమా ఒక మోస్తరుగా బాగానే ఆడింది. అది డైరెక్టర్గా రాఘవేంద్రరావు గారికి పేరు వచ్చిన సినిమా అది. అంటే ఒక సక్సెస్ఫుల్ సినిమా తీసినటువంటి డైరెక్టర్గా మాత్రమే ఉన్నాడు అప్పటికే. అలా అందుకనే ఆయన ఈ సినిమా మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సినిమా హిట్ కావాలని చెప్పి అప్పటికి ఆడుతున్నటువంటి ఎన్టీ రామారావు గారి సినిమాలు ఊళ్ళకి వెళ్ళి చూసి వచ్చాడు ఆయన.
ఓ.
ఈ క్రమంలో ఆయనకు అర్థమైంది ఏంటంటే, రామారావు గారు కంటే కూడా నాగేశ్వరరావు గారి పాటలకి, అంటే పాటలు ఆయన డ్యాన్సులు వాటికి జనాల్లో అప్రిసియేషన్ ఉంది ఎక్కువ. కాబట్టి రామారావు గారితో కూడా డ్యాన్సులు చేయించాలి అని డిసైడ్ అయ్యాడు.
ఓకే.
డిసైడ్ అయ్యి అప్పటికే ఒక ప్రయోగం జరిగింది రామారావు గారి మీద 75లో. రాఘవేంద్రరావు గారి అన్నగారు బాపయ్య గారు ఎదురులేని మనిషి అనే సినిమాలో ఈయనతో కొంచెం డ్యాన్స్ చేయించే ప్రయత్నం చేశాడు ఎన్టీఆర్తో. ఆ సినిమా కూడా సక్సెస్ఫుల్ సినిమానే. అందుకని దాన్ని కొంచెం బిగ్ స్కేల్లో చేయించాలనుకుని డిసైడ్ అయ్యి జయప్రదను హీరోయిన్గా తీసుకుని, జయప్రదను తీసుకోవడానికి కారణం సత్యచిత్ర బ్యానర్లో ఆ సత్య అనేటువంటి పేరు నిర్మాతల కుమార్తె ఆవిడ, ఆవిడకి క్లాస్మేట్ జయప్రద.
ఓకే.
అందుకని ఆ బ్యానర్లో వచ్చిన సినిమాలన్నింటిలోనూ జయప్రదే హీరోయిన్.
హీరోయిన్.
ప్రేమబంధం సినిమా దగ్గర నుంచి మొదలుపెట్టి దాదాపుగా వారి చివరి సినిమా వరకు ఆవిడే హీరోయిన్. ఆ తర్వాత వచ్చిన కుమార్ రాజా, కొత్తల్లుడు, కొత్తపేట రౌడీ వీటన్నిటిలోనూ జయప్రద హీరోయిన్. హీరోలు మారారు తప్ప హీరోయిన్ మారలేదు ఆ బ్యానర్. అందుకని జయప్రద హీరోయిన్ అనుకున్నారు ఇందులో కూడా. రామారావు గారు హీరో, ఇంకో క్యారెక్టర్ ఉంటుంది, అంటే ఈయనకి చెల్లెలు లాంటి పాత్ర ఒకటి ఉంటుంది, అది జయసుధతో చేయించారు ఆ సినిమాలో.
ఓకే.
అలా జయసుధకి రామ్ గోపాల్ వర్మ గారు వీరాభిమాని, ఆయన ఎన్టీఆర్ అభిమాని కూడా. ఆయన ఆ సినిమాలో జయసుధని కాకుండా జయప్రదని పెట్టడం నాకు చాలా నా హృదయాన్ని గాయపరిచింది అని చెప్పుకున్నాడు ఈ మధ్య ఇంటర్వ్యూ. ఇలా మొత్తానికి అంటే రామారావు గారితో డ్యాన్సులు చేయించాలి, పాటలు చాలా బిగ్ స్కేల్లో ఉండాలి అని ఆ ట్రెండ్ మొదలైంది అప్పుడే, అడవి రాముడు ఆ పాటతోనే. దాంతో కోటి రూపాయల పాట అని పిలిచేవాళ్ళు దాన్ని. ఆ సినిమా టోటల్గా 4 crores collect చేసింది అప్పుడు. అది చాలా బిగ్గెస్ట్, అంటే అప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ బదలు కొట్టేసిన సినిమా అది
4 crores sir? ఓ.
Adavi Ramudu. దీని తర్వాత మళ్ళీ యమగోల ఆ రికార్డుని రీచ్ అయింది. అయితే అప్పటికి అడవి రాముడు రికార్డు. ఈ దీనిలో భాగంగా అందులో ప్రధానంగా 2 పాటలు చాలా అద్భుతంగా తీశాడు ఆయన. ఒకటేమో ఈ కోటి రూపాయల పాట అని చెప్పుకునే ఆరేసుకోబోయి పారేసుకున్నాను అనే పాట. దీని తర్వాత కోకిలమ్మ పెళ్ళికి అని ఒక పాట ఉంటుంది.
ఓకే.
ఆ కోకిలమ్మ పెళ్ళికి అనేటువంటి పాట స్కీమింగ్ చూసి రాజ్ కపూర్ గారు రాఘవేంద్రరావుని డయాస్ మీద అప్రిషియేట్ చేశాడు. ఆ సినిమా 200 రోజుల ఫంక్షన్కి ఆయన చీఫ్ గెస్ట్గా వచ్చాడు మెడ్రాస్లో.
ఓకే.
దీనికంటే ముందు శతదినోత్సవం వాళ్ళు విజయవాడలో జరిపారు, విజయవాడ అప్సరా థియేటర్లో జరిపినప్పుడు ఎన్టీ రామారావు గారిని గజారోహణం ఆయన ఏనుగు మీద తీసుకొచ్చారు.
ఆ వీధుల గుండా రైల్వే స్టేషన్ నుంచి అప్సరా వరకు ఆయన్ని ఏనుగు మీద తీసుకొచ్చి ఆ వేడుక నిర్వహించారు. దానికి దిలీప్ కుమార్ గారు చీఫ్ గెస్ట్, అక్కినేని నాగేశ్వరరావు గారు, దిలీప్ కుమార్ వీళ్ళిద్దరూ చీఫ్ గెస్టులుగా పాల్గొన్నారు విజయవాడ ఫంక్షన్. ఇక్కడ మద్రాస్లో జరిగిన దానికి రాజ్ కపూర్ గారు వచ్చారు. అప్పుడు ఆయన అడిగాడు, అసలు ఎలా స్కీమ్ చేసావు, ఐడియాస్ ఎలా వచ్చినాయి నీకు అని. కోకిలమ్మ పెళ్ళికి అనే పాట. ఈ సినిమా సెన్సేషనల్ హిట్ అవటంతో ఎన్టీఆర్ రాఘవేంద్రరావు కాంబినేషన్కి ఒక క్రేజ్ వచ్చింది.
ఓకే.
దాదాపు 12 సినిమాలు పెద్ద హిట్ సినిమాలు తీశారు. ఆ తర్వాత డ్రైవర్ రాముడు, వేటగాడు, సింహబలుడు. ఇక అక్కడి నుంచి మొదలు పెడితే మధ్యలో 1-2 ఫ్లాప్లు ఉన్నాయి. ఎదురులేని మనిషి లాంటి, ఎదురులేని మనిషి కాదు, తిరుగులేని మనిషి అని ఒక సినిమా వచ్చింది. ఆ తిరుగులేని మనిషి దేవి వరప్రసాద్ గారి బ్యానర్లో వచ్చింది అది. ఆ సినిమా ఒకటి ఇబ్బంది పెట్టింది. అందులో చిరంజీవి గారు కూడా యాక్ట్ చేశాడు.
ఓకే.
చిరంజీవి ఎన్టీఆర్ కాంబినేషన్లో వచ్చిన సినిమా అది పెద్దగా ఆడలేదు. అది తప్ప మిగిలిన అన్ని సినిమాలు పెద్ద హిట్స్. ఎన్టీఆర్తో ఆయన తీసిన సినిమాల్లో ఫెయిల్యూర్ సినిమాస్ లేవు.
ఓకే.
అయితే సింహబలుడు ఆశించిన రేంజ్లో ఆడలేదు. అది ఓపెనింగ్స్ బాగా వచ్చినాయి, రన్ తగ్గింది సింహబలుడు. మిగిలిన అన్ని సినిమాలు సక్సెస్ఫుల్ సినిమాలే. కొండవీటి సింహం అప్పటికి రికార్డులు బద్దలు కొట్టిన సినిమా అది. అలాగే జస్టిస్ చౌదరి, అది కూడా చాలా పెద్ద హిట్ సినిమా. ఇలా వాళ్ళ కాంబినేషన్లో చాలా, అంటే రాఘవేంద్రరావు ఎన్టీఆర్ అంటే అది కమర్షియల్ సినిమాలే అన్నీ బిగ్ సినిమాలు.
మీ కమర్షియల్ మూవీస్ ఏనా సార్?
భారీ గజ దొంగ సినిమా చేశారు సత్యనారాయణ గారి ఓన్ బ్యానర్లో. నెగిటివ్ టైటిల్ అది వర్కౌట్ అవుతుందా కాదా అని అనుకున్నారు, అది కూడా హిట్టే.
ఓకే.
అలాగే దస్ నంబరీ సినిమాని తెలుగులో రీమేక్ చేస్తూ కేడీ నెంబర్ 1 అని టైటిల్ పెట్టారు దేవి వరప్రసాద్ గారి బ్యానర్లో. కేడీ అనే టైటిల్ పెడుతున్నారు మీరు ఎన్టీఆర్ని హీరోగా పెట్టి అని భయపెట్టారు, కానీ ఈయన పెద్దగా భయపడలేదు, వర్కౌట్ అవుతుంది అది అనుకున్నాడు, అలాగే వర్కౌట్ అయింది.
ఓకే.
అలా నెగిటివ్ టైటిల్స్తో సినిమాలు చేయటం అనే ట్రెండ్ కూడా ఎన్టీఆర్ మీద ఆయనే వర్కౌట్ చేశాడు రాఘవేంద్రరావు. అంటే కేడీ నెంబర్ 1, గజ దొంగ, ఆ రెండు నెగిటివ్ వాటా ఉంది. చక్రవర్తి గారికి వాటా ఉంది. అలాగే కొరియోగ్రాఫర్ సలీంకి కూడా ప్రధాన వాటా ఉంది.
ఓకే. వాళ్ళు డైలాగ్స్ రాసినందుకు గాను, స్టోరీ డెవలప్ చేసినందుకు గాను వాళ్ళకి.
అవును, అంటే లేదు, అంటే ఈయన వేటూరి గారి పాటలు, స్క్రిప్ట్ సైడ్ సత్యానంద్ గారు, జంధ్యాల గారు ఉండేవారు అన్ని సినిమాలకి. వాళ్ళిద్దరు కంట్రిబ్యూషన్ అక్కడ వరకు, స్క్రిప్టు డైలాగ్స్ వరకు వాళ్ళు చూసుకునేవాళ్ళు.
ఓకే.
మ్యూజిక్ చక్రవర్తి. ఈ అన్ని సినిమాలకి చక్రవర్తి సంగీత దర్శకుడు. ఒక అడవి రాముడికి మాత్రమే మహాదేవన్, మిగిలిన సినిమాలన్నిటికీ దాదాపుగా చక్రవర్తి.
వేటూరి గారి పాటలు, తర్వాత సలీం డ్యాన్స్ మాస్టర్. సలీం గారిని వేటగాడు సినిమాలో చూడొచ్చు. అంటే కొండమీన సందమామ అనే పాటలో ప్రారంభంలో వచ్చే సాకీలో అతను కనిపిస్తాడు, Salim కనిపిస్తాడు.
Okay. Okay.
ఆ తర్వాత రామారావు గారి డ్రీమ్లోకి వెళ్ళిపోతాడు. శ్రీదేవి ఎన్టీఆర్తో నడుస్తుంది ఆ పాట. ఇలా అడవి రాముడు అనే సినిమా తెలుగు కమర్షియల్ సినిమా గతిని మార్చిన సినిమా అది.
First movie.
First movie ఆ లెవెల్ హిట్, అంటే తెలుగు సినిమాకి ఇంత స్టామినా ఉంది అనేది తెలియజేసిన సినిమా. ఇప్పటి బంగారం ధరలు అప్పటి బంగారం ధరలు ప్రకారం వేసుకుంటే దాదాపు 400 కోట్ల పైన కలెక్ట్ చేసిన సినిమా అని చెప్పాడు. అది చెప్పి కూడా చాలా రోజులైంది. అంటే ఇప్పటికి ఇంకా పెరిగి ఉంటుంది ధర, అంటే 600 700 అయి ఉంటుంది. అంటే ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలని చెప్తున్న సినిమాల కలెక్షన్ని అడవి రాముడు సినిమా ఆ రోజున ఓన్లీ కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కలెక్ట్ చేసింది.
ఆ రోజుల్లోనే ఇంకా. ఓకే.
ఆ లెవెల్ సినిమా అది అడవి రాముడు. అయితే ఈ మధ్య కాలంలో ఆ సినిమా గురించి మాట్లాడే క్రమంలో ఎవరు కూడా ఎస్డి లాల్ గారిని ప్రపోజ్ చేశాడు ఎన్టీఆర్ అనేది మర్చిపోతున్నారు. లాల్ గారి మీద ఒక నమ్మకం ఉండేది ఎన్టీఆర్కి, ఆయన రీమేక్ బాగా చేయగలడు, హిందీ నుంచి కానీ ఏ భాష నుంచి కానీ తెలుగులోకి తీసుకొచ్చేటప్పుడు ఇక్కడ నేటివిటీని బాగా అబ్జర్వ్ చేస్తాడు, ఆయన మంచి రీమేక్ చేయగలడు, జనాలకి కనెక్ట్ చేయగలడు అనేది ఒక కాన్ఫిడెన్స్ ఉండేది ఆయనకి.
అవును, ఎంత మంచి మూవీ అయినా మనం కన్వే చేయడంలో ఉంటుంది కదా.
అవును, లోకల్ ఆడియన్స్కి కనెక్ట్ చేయటంలో ఎస్డి లాల్ గారు ఆయనది అందవేసిన చెయ్యి అనే ఒక అభిప్రాయం ఉండేది రామారావు గారికి. ఆ అభిప్రాయంతో అప్పుడు ఎస్డి లాల్ గారి పేరు ప్రస్తావించాడు ఆయన. అలా ఆయనకి ఎప్పుడైతే ఈ సినిమాకి అడవి రాముడి నుంచి ఆయన రెమ్యూనరేషన్ డబుల్ అయింది. ఈ రెండు సినిమాల డబ్బులు ఇస్తామని ఎప్పుడైతే వీళ్ళు అన్నారో ఆయన ఓకే చెప్పాడు. అక్కడి నుంచి ఆ సినిమా హిట్ అయ్యేసరికి అదే రెమ్యూనరేషన్గా స్థిరపడింది ఆ తర్వాత సినిమాలకి.
ఓకే.
అలా ఆయన రెమ్యూనరేషన్ని అమాంతం పెంచిన సినిమా కూడా అడవి రాముడు.
అడవి ఎంత ఉండొచ్చు సార్ ఆ రోజుల్లో?
ఆ రోజుల్లో ఎంత ఆయన 5 లోపే, 5 లక్షల లోపే.
5,000, 5 లక్షలు. ఓకే.
అంటే ఈ సినిమాకి కూడా ఆయన మ్యాక్సిమం తీసుకుంది 6 లక్షలు అంత తీసుకుని ఉంటాడు.
ఓకే, ఓవరాల్ మూవీకి.
అలా మొదలైంది ఆ ప్రయాణం. మొదలై ఒక సక్సెస్ఫుల్ పెయిర్ అంటే కేఆర్ఆర్ ఎన్టీఆర్ అనే కాంబినేషన్కి అలా పునాది వేసిన సినిమా అడవి రాముడు. రాఘవేంద్రరావు గారి డ్రీమ్ అది. ఆయన కమర్షియల్ డైరెక్టర్గా సెటిల్ అవ్వాలి అనేది ఆయన డ్రీమ్. ఆ డ్రీమ్ని నిజం చేసిన సినిమా అది.
అడవి రాముడు. సత్యచిత్ర బ్యానర్లో ఆ తర్వాత రామారావు గారు, రాఘవేంద్రరావు గారు ఇద్దరూ రిపీట్ కాలేదు. అదొక విచిత్రం.
ఓకే.
అంటే ఇంత సెన్సేషనల్ హిట్ తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళు తీసిన సినిమా కుమార్ రాజా.
Okay.
అది కూడా కన్నడ రీమేక్, రాజ్ కుమార్ గారి సినిమాని రీమేక్ చేశారు. కృష్ణ గారితో చేశారు. దానికి సాంబశివరావు గారు, పి సాంబశివరావు, పర్వతనేని సాంబశివరావు గారు డైరెక్టర్, జయప్రద హీరోయిన్ ఆ సినిమాలో.
ఓకే.